hindumahasabhaTVకి స్వాగతం. శ్రీశైల మహాక్షేత్రంలో అన్యమత ప్రచారం జోరుగా సాగుతోంది. శ్రీశైల క్షేత్రంలోని అధికారులు సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇలాంటి సంఘటనలు అప్పుడప్పుడు జరుగుతూనే ఉన్నాయి. దీనిపైన భక్తులు ఆందోళన వెలిబుచ్చుతున్నారు. శ్రీశైల మహాక్షేత్రంలోని వడ్డెర భవనంలో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వారి యొక్క పిల్లల జన్మదినోత్సవ వేడుకలలో ఒక పాస్టర్ను తీసుకువచ్చి అక్కడ వారి పేరుతో ప్రార్థనలు చేయించడము ఆ స్థానికంగా అక్కడ కలకలం రేపుతోంది. ఇప్పటికైనా శ్రీశైల దేవస్థానం అధికారులు కళ్ళు తెరిచి వీటిపైన చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకోకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఆ యొక్క అధికారులపైన ఉందని స్థానికులతో పాటుగా భక్తులు కూడా కోరుతున్నారు.
కిరీటాన్ని అనుగ్రహించినందుకు, నూతన సంవత్సరంలో అడుగుపెట్టుటకు కృప చూపించినందుకు మీ పాదములకు స్తోత్రములు తండ్రి. ఈ బిడ్డని మీ సాక్షిగా నీ సాక్షిగా నిలబెట్టుకోమని, అభివృద్ధి దశలోకి తీసుకురమ్మని ప్రార్థిస్తూ ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వంతున ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఇదా ఫోన్?
కట్ చేసి.